నమస్తే, మీరు చూస్తున్నది J6 news media. ఇక మరిన్ని వివరాలకు వెళ్తే, విద్యార్థిపై విచక్షణ రహితంగా పైపుతో ఉపాధ్యాయులు దండించడంతో తీవ్ర గాయాల పాలయ్యాడు. ఈ సంఘటన నిజామాబాద్ జిల్లా మెండోరా మండల పరిధిలోని పోచంపాడు గురుకుల పాఠశాలలో వెలుగులోకి వచ్చింది. పోచంపాడు గురుకులంలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థి రాజు రాత్రి వేళలో కాలకృత్యాలు తీర్చుకునేందుకు బయటకు వెళ్లాడు. దీంతో డ్యూటీలో ఉన్న టీచర్ రాజేశ్వర్ రెడ్డి, వాచ్మెన్ సురేష్లు కలిసి తన గదిలోనికి వచ్చిన విద్యార్థి రాజును ఎందుకు బయటకు వెళ్లావని చితకబాదినట్లు సమాచారం. ఉపాధ్యాయులు తీవ్రంగా దండించడంతో గాయాల పాలైన విద్యార్థి సదరు విషయాన్ని ఎవరికైనా చెబితే సస్పెండ్ చేస్తామని టీచర్లు బెదిరించారని విద్యార్థిని తల్లిదండ్రులు అంటున్నారు. విద్యార్థిపై విచక్షణరహితంగా దాడి చేసిన ఉపాధ్యాయుని సస్పెండ్ చేయాలని విద్యార్థి సంఘం నాయకులు డిమాండ్ చేశారు. జిల్లా ఉన్నతాధికారులు విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఏదైతే పోచంపాడు గురుకుల పాఠశాలలో 6th class అవుతున్నటువంటి మూడు రాజు అనేటువంటి అబ్బాయిని ఇదే స్కూల్లో పనిచేసేటువంటి మ్యాథ్స్ టీచర్ సంజీవ్ రెడ్డి, రాజేశ్వర్ రెడ్డి అనేటువంటి ఒక టీచరు నిన్నగాక మొన్న 3 రోజుల కిందట రాత్రి 12 గంటల టైంలో ఈ అబ్బాయి రాజుకు బాత్రూమ్ వస్తుందని చెప్పేసి లేచి బాత్రూమ్ పోయిన తర్వాత నువ్వు కనిపిస్తలేవని చెప్పేసి ఈ అబ్బాయిని రాజేశ్వర రెడ్డి అనేటువంటి మ్యాథ్స్ టీచరు విపరీతంగా కొట్టడం అంటే పూర్తిగా ఆ పైపులు బట్టి కొట్టి దాదాపు మొత్తం రక్తం అంతా క్లాట్ అయింది. ఈ రోజు కొద్దిగా ఇంకా కనిపిస్తూ ఉంది. పూర్తి స్థాయిలో అయితే ఆయనని అంటే కావాలనే ఈరోజు విద్యార్థుల పైన ఈరోజు టీచర్లు ఈ విధంగా దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి అదే విధంగా ఈ రాజు అనేటువంటి పేరెంట్స్ కూడా సార్తో మాట్లాడితే కూడా మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీతో ఏమవుతుందో అనేటువంటి పద్ధతిలో ఈరోజు ఆయన వ్యవహరించడం అనేది సరైనది కాదని అయితే మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. దాంతోపాటు వీళ్ళ తండ్రి అయినటువంటి ఈయనకు కూడా ఫోన్ చేసి, ఏ మీ లంబడోళ్ళ తెలివిలో ఈ కాలేజీలో స్కూల్లో చూపించకండి, మీరు మామూలు వాళ్ళు కారు అనేటువంటి విధంగా ఈరోజు కులం పేరుతోనే ఈరోజు ఈ ఏదైతే దళితులు అనేటువంటి విషయాన్ని అయినా రెడ్డి అనేటువంటి అహంకారంతో ఈరోజు వీరిపైన కులం పేరుతో ఈరోజు దూషించడం అనేది దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. నువ్వు
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ J6 media news.